హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అందరూ కోడిని అయితే గుడ్లు పెట్టాక అతికిస్తారు కదా. మెయిన్ ఏంటంటే ఈ శీతాకాలంలో లేదంటే వేసవికాలంలో ఎక్కువగా అతికించేటప్పుడు దానికి ఏమవుద్ది అంటే పొట్లు అయితే వచ్చేస్తూ ఉంటాయి కోళ్ళకి. అటువంటప్పుడు మనం టెన్షన్ పడకుండా ఏం చేయాలి అనేది, ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఏం టెన్షన్ అవ్వకుండా మనం సింపుల్గా కోళ్ళకు వచ్చే పొట్లను అయితే తగ్గించుకోవచ్చు. అది ఎలాగా ఏంటి అనేది మీకైతే ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే నేను ఎప్పుడు కోడికి పొట్లు అంటే ఈ శీతాకాలంలో ఎక్కువగా కోడిని అతికించేటప్పుడు అంటే పిల్లల్ని దించేస్తాము అంటే పిల్లలు వచ్చే టయానికంటే 2-3 రోజులు టైం ఉందనగా కోడికి ఎక్కువగా పొట్లు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే అది బాగా అతికిందంటే బయటికి దిగడానికి అయితే పొట్టు మీద నుంచి బయటికి వెళ్ళడానికి నచ్చదు కోడి అనేది. అటువంటప్పుడు కోడికి కోడి కాళ్ళకి బాగా పొట్లు వచ్చేసి అది నడవలేక ఒక్కొక్కసారి పొట్టు మీద చనిపోవడం అయితే జరుగుతుంది. స్టార్టింగ్లో ఈ ప్రాబ్లం అయితే మేము కూడా ఫేస్ చేసాము. అలాగా దీనికి ఇంగ్లీష్ మందులు ఏమీ వాడుకున్నా ఇంటి దగ్గర ఉన్న అంటే ఇంటి దగ్గర ఏమీ ఈ మందునైతే ఉంచుకోరు. కాకపోతే ఇది ప్రయోగిస్తే ఎలా ఉంటుంది అని మేము ఒకసారి ట్రై చేసాము. అదైతే సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది. అంటే లేవలేని స్థితిలో ఉన్న కోడి అసలు నడవడానికి కూడా అవకాశం లేదనమాట. అటువంటి కోడిని నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పొట్టు మీద నుంచి గెంతుకుంటూ పరుగులెత్తిందనమాట. ఇప్పుడు నిన్న సేమ్ ప్రాబ్లం అయితే వచ్చింది మా కోడికి. మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి నిన్న మెడిసిన్ అయితే ఇచ్చేసాము. అది కూడా సక్సెస్ఫుల్గా దీనికైతే పనిచేసింది. అలా అని మెడిసిన్ అంటారు, ఏ మెడిసిన్ అనేసి అనుకో,
ఇంకా వెయిట్ చేయించను. ఆ మెడిసిన్ గురించి అయితే నేను చెప్పేస్తాను. ఆ మెడిసిన్ అయితే నాకు తెలిసి ఎవరికి తెలిసి ఉండదు. యూట్యూబ్లో కూడా ఎక్కడా చెప్పిందే లేదు, బయట కూడా ఎవరు చెప్పిందే లేదు. నేనే ప్రయోగించి సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యాకే మీ ముందుకైతే ఈ వీడియో తెచ్చాను. మీ కోళ్ళకి కూడా ఎటువంటి ప్రాబ్లం వస్తే ఈ మెడిసిన్ అయితే యూజ్ చేయండి. ఒక రెండే రెండు చుక్కలతో ఆ కాలు పట్టులు అనేవి ఒకే ఒక రాత్రిలో మటుమాయమవుతుంది. అదేమీ కాదండి, బ్రాందీ ఉంటుంది కదా, బ్రాందీ రెండే రెండు చుక్కలండి. అలానే ఎక్కువ వేసేయద్దు, రెండే రెండు చుక్కలు. ఆ కోళ్ళకి పట్లు వచ్చిన కోడి ఉంటుంది కదా, కోడిని తీసుకొని దాని నోట్లో రెండే రెండు డ్రాప్స్ అయితే వెయ్యాలి.
ఆ 2 డ్రాప్స్ కూడా అది తాగేటట్టు చూసుకోవాలి. అలా తాగడం వలన దాని కాలు పట్లు అనేవి చిటికలో మటుమాయమవుతాయండి. చిటికలు అంటే చిటికలు అంటే ఒక రోజు పడుతుందిలేండి. ఒక రోజు అంటే ఒక నైటే, ఒక నైట్ మనం ఈవినింగ్ వేసామంటే ఉదయానికల్లా కోడి లేచి గెంతులు వేస్తుందనమాట. అలా ఉంటుంది మెడిసిన్ అనేది. మీరు కూడా మీ కోళ్ళకి ఇటువంటి సమస్య ఉంటే ఇది ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. నేను కూడా 2-3 సార్లు ప్రయోగించి అప్పుడు వీడియో రూపంలో మీ ముందుకైతే తెచ్చాను. నేను ఈ సీజన్లో వచ్చేసి 2 కోళ్ళకైతే ఇలా పట్టులైతే వచ్చేసాయి. కోళ్ళ పట్లు అనేవి. అంటే కోడి ఎక్కువగా పిల్లలు చేసే ముందు గూడులో కూర్చొని బయటికి దిక్కున్న అలాగ ఉంటుంది కదా, అలా అటుకు ఎక్కువగా ఉండేటప్పుడు బయటికి అయితే రాదు. అటువంటప్పుడు ఈ సమస్య అనేది ఎక్కువగా వస్తుందన్నమాట కోళ్ళకి. కోళ్ళు పట్లు వచ్చేసి అది చాలా ఇబ్బంది అయితే పడుతుంది బయటికి దిగడానికి. ఇంకా మేత కూడా ఏమి తినదు ఆ టైంలో. అందుకని ఇలా ఎందుకో నాకు ఐడియా వచ్చి ఇలా చేశానన్నమాట. అది సక్సెస్ఫుల్గా దానికి పట్లు అనేవి లేకుండా చాలా అంటే చాలా బాగా ఫ్రీగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిందనమాట. పట్టు మీద నుంచి కోడి ఉదయాన్నే వదిలేసరికి దాన్ని పట్టుకోవడానికి మాకు చాలా టైం అయితే పట్టింది. ఈ టైంకి అయితే దొరికింది. దొరకగానే నేనైతే వీడియో రూపంలో మీ ముందుకైతే తెచ్చేసాను. ఈ మెడిసిన్ ఎన్నోసారి వాడానంటే కోళ్ళపైన ఇది వచ్చేసి ఐదోసారి అండి. అంటే ఈ సీజన్లో 2 సార్లు, ఇంతకుముందు 3 సార్లు అయితే వాడాను. అందుకు నాకు నమ్మకం కుదిరాకే మీకైతే ఈ మెడిసిన్ అనేది బయటకైతే చెప్తాను. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ఒక్కసారి అంటే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూడండి కోడి ఎలా పరిగెడుతుందో గెంతుకుంటూ. నిన్నైతే అస్సలు అంటే అసలు లేవలేకపోయింది. తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తే చనిపోద్దేమో, ఇంకా పిల్లలు చేయదు, గుడ్లు ఏం చేస్తారు అనే డౌట్ అయితే వచ్చేస్తుంది. రావడం ఏంటి, చాలామంది అన్నారు కూడా, పట్టు మీద కోడి చనిపోతే గుడ్లు ఏం చేస్తారు అనేసి డౌట్లు అయితే చెబుతూ ఉంటారు. ఇంకా మెడిసిన్ వేయగానే కోడి ఆతృతగా అలా మేత కోసం అయితే బయటికి ఎలా తిరుగుతుందో చూడండి. మీరు చెప్పే మెడిసినే ఎందుకు వాడాలి, మేము ఇంగ్లీష్ మెడిసిన్ ద్వారా నయం చేసుకుంటాము అనుకుంటే నయం చేసుకోవచ్చు. కానీ ఇది ఇంగ్లీష్ మెడిసిన్ కంటే చాలా తొందరగా పనిచేసిందనమాట. ఎందుకు అంటే మేము ఒకప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్లో చాలా రకాల మెడిసిన్లు అయితే వాడేవాళ్ళము కోళ్ళకి. కానీ అంత తొందరగా అంటే ఇంత తొందరగా ఒకే ఒక్క రాత్రిలో నయం అనేదే నాకైతే కనిపించలేదు. ఈ మెడిసిన్ పనిచేసినంత తొందరగా ఏది పని చేయలేదనమాట. అందుకు నేను ఇంతలా చెబుతాను. ఇదివరకు ఏంటంటే కోడిని పొదిగించేటప్పుడు, కోడికి కాలు పట్లు వచ్చేటప్పుడు ఇంగ్లీష్ మెడిసిను లేదా ఇంటి దగ్గర ఏదైనా నాటు వైద్యం అంటే పూర్వకాలంలో వాడిన, అంటే అమ్మమ్మ తాతయ్యలు వాడిన మెడిసిన్ అయితే చెప్పేవాళ్ళు. కానీ అంతలా పనిచేసేవి కాదు. నాకు అదైతే అంతగా యూజ్ఫుల్ ఏమైతే అనిపించలేదు. ఇది ఎందుకో సడన్గా అలా థాట్ వచ్చింది, ఉపయోగించాను, సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది. ఈ మెడిసిన్ ఇలా పనిచేస్తుందని కూడా నేనైతే అస్సలు అంటే అసలు ఊహించలేదు. చాలా బాగా పనిచేసింది కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.